ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. మూడవ రోజు కస్టడీలో భాగంగా అడిషనల్ ఎస్పీలు తిరుపతన్న, భుజంగరావును విచారణ జరిపింది దర్యాప్తు బృందం. కస్టడీ విచారణలో కీలక అంశాలను రాబడుతోంది. ముఖ్యంగా ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. న్యాయ సలహా ఆధారంగా ముందుకెళ్తున్నారు. ఇప్పటికే తిరుపతన్న, భుజంగరావు వాడిన కంప్యూటర్స్, మొబైల్ ఫోన్స్ ను ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు అధికారులు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడినట్లుగా విచారణలో తెలిపారు. ఇక గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున డబ్బు రవాణాకు సైతం టాస్క్ ఫోర్స్, ఎస్ఓటీ పోలీసులను వాడుకున్నట్టుగా గుర్తించింది దర్యాప్తు బృందం. ప్రముఖ వ్యాపారులను బ్లాక్మెయిల్ చేసి ఎలక్ట్రోరల్ బాండ్లు కొనుగోలు చేయించి బీఆర్ఎస్ కు పంపించినట్టుగా తెలిసింది. మరోవైపు రాధాకిషన్ రావును వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ సోమవారం నాంపల్లి కోర్టులో పిటిషన్ వేయనున్నారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. మూడవ రోజు కస్టడీలో భాగంగా అడిషనల్ ఎస్పీలు తిరుపతన్న, భుజంగరావును విచారణ జరిపింది దర్యాప్తు బృందం. కస్టడీ విచారణలో కీలక అంశాలను రాబడుతోంది. ముఖ్యంగా ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. న్యాయ సలహా ఆధారంగా ముందుకెళ్తున్నారు. ఇక ఇప్పటికే తిరుపతన్న, భుజంగరావు వాడిన కంప్యూటర్స్, మొబైల్ ఫోన్స్ ని ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు అధికారులు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడినట్లుగా విచారణలో తెలిపారు తిరుపతన్న, భుజంగరావు. అంతేకాకుండా గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున డబ్బు రవాణాకు సైతం టాస్క్ ఫోర్స్, ఎస్ఓటీ పోలీసులను వాడుకున్నట్లుగా గుర్తించింది దర్యాప్తు బృందం. ప్రముఖ వ్యాపారులను బ్లాక్మెయిల్ చేసి ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేయించి బీఆర్ఎస్ కు పంపించినట్టుగా తెలిసింది. ఇక రాధాకిషన్ రావును వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ సోమవారం నాంపల్లి కోర్టులో పిటిషన్ వేయనున్నారు పోలీసులు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
రోజా, ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి ఇద్దరు అడిషనల్ ఎస్పీలు తిరుపతన్న, భుజంగరావుల మూడో రోజు కస్టడీ కొనసాగుతోంది. ఈ రోజు ఉదయం 8 గంటలకే విచారణ ప్రారంభమైంది. విచారణ అధికారిగా ఉన్నటువంటి డీసీపీ కూడా మార్నింగ్ 8 o'clock ఇక్కడికి చేరుకున్నారు. అయితే రెండో రోజు విచారణలో కీలకమైనటువంటి విషయాలు అటు తిరుపతన్న, భుజంగరావుల నుంచి రాబట్టారు విచారణ అధికారులు. వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఎస్ఐబిలో పనిచేసినటువంటి ఇద్దరు ఇన్స్పెక్టర్లను కూడా నిన్న పిలిచి విచారించారు. వాళ్ళను అర్ధరాత్రి వరకు ఉంచుకొని వాళ్ళని పంపించేశారు. అయితే నిన్న అటు ఇద్దరు ఇన్స్పెక్టర్లు కూడా విచారణలో ఇచ్చినటువంటి సమాచారం మేరకు అటు ఎస్ఐబిలో అదేవిధంగా టాస్క్ ఫోర్స్ లో పనిచేసినటువంటి మరో ముగ్గురు ఇన్స్పెక్టర్లను, పోలీస్ అధికారులను ఈరోజు బంజారాహిల్స్ పిఎస్ కు పిలిపించి విచారిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే ముఖ్యంగా ఇందులో అరెస్టులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే ప్రణీత్ రావు ఈ ఇద్దరు ఉన్నతాధికారుల పేర్లు భుజంగరావు, తిరుపతన్నల పేర్లు చెప్పాడో వాళ్ళిద్దరిని కస్టడీలోకి తీసుకున్న తర్వాత విచారిస్తున్న కొద్దీ కొత్త కొత్త పేర్లన్నీ కూడా బయటకు వస్తున్నాయి. పోలీస్ అధికారుల పేర్లు కూడా బయటకు వస్తా ఉన్నాయి. మరి అటు తిరుపతన్న, భుజంగరావులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఇప్పటికే ఇద్దరు ఇన్స్పెక్టర్లను కూడా పిలిచి విచారించినప్పుడు వాళ్ళు కూడా మేము ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే పనిచేసామని చెప్పారు. మరి మొత్తంగా సహకరించినటువంటి వాళ్ళు ఎవరు? అందులోనూ వీళ్ళు కేవలం హైదరాబాద్లోనే కాకుండా సిటీ శివారు ప్రాంతాల్లో కూడా కొన్ని సర్వర్ రూమ్లను ఏర్పాటు చేసి అక్కడి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడినట్లుగా తెలుస్తుంది. అంటే సిటీలో ఉన్నటువంటి ముఖ్య కాంగ్రెస్ నేతలనే కాకుండా సిటీ శివారులో కూడా సర్వర్ రూమ్లను ఉంచారంటే మరి అక్కడ కూడా కొంతమంది వ్యాపారస్తుల కోసమా లేకపోతే కొంతమంది రియల్టర్ల కోసం మరి వాళ్ళని సర్వర్లు ఏర్పాటు చేశారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఎప్పుడైతే టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావును కూడా అరెస్ట్ చేశారో రాధాకిషన్ రావు పైన వస్తున్నటువంటి ఆరోపణలు కూడా ఇవే. హవాలా రూపంలో ఉన్నటువంటి డబ్బును లేకపోతే వ్యాపారస్తులను బెదిరించి వాళ్ళ ద్వారా వీళ్ళు డబ్బులు కొల్లగొట్టినట్లుగా కూడా తెలుస్తుంది. కాబట్టి సిటీ శివారులో సర్వర్లను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనే దానిపైన పోలీసులు ప్రస్తుతం వివరాలు సేకరిస్తున్నారు. ముఖ్యంగా సిటీ శివారు ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి సర్వర్ రూమ్ లో ఎవరైతే సిబ్బంది పనిచేశారో వాళ్ళను విచారిస్తున్నారు. ఎందుకంటే నిన్న ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఇక్కడికి వచ్చినటువంటి టైంలో కూడా వాళ్ళు అదే విషయాన్ని చెప్పారు. మేము కూడా సర్వర్ రూమ్లలో పనిచేయాలి, సిటీ శివార్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో మేము ఉన్నామని చెప్పారు. సో దాంతో పాటు అక్కడ ఎవరెవరు పనిచేశారు అనే దాన్ని బట్టి చూస్తే మరొక ముగ్గురు ఇన్స్పెక్టర్లను కూడా పిలిచి విచారిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ రోజు సండే కాబట్టి మరి ఈ రోజు ఏదైనా అరెస్ట్ చేసినా కూడా అటు మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకొని వెళ్ళలేరు, ఎందుకంటే కోర్టు హాలిడే కాబట్టి. ఈ రోజు అయితే అరెస్టులు ఉండకపోవచ్చు అని తెలుస్తున్నప్పటికీ విచారణకు వస్తున్నటువంటి పోలీస్ అధికారుల సంఖ్య మాత్రం పెరుగుతూనే వస్తుంది. మరి ముఖ్యంగా అటు గతంలో ఎస్ఐబిలో పనిచేసినటువంటి వాళ్ళు, టాస్క్ ఫోర్స్ లో పనిచేసినటువంటి వాళ్ళను విచారిస్తున్నారు. ఎప్పుడైతే తిరుపతిరావు, భుజంగరావు ఇస్తున్నటువంటి సమాచారం కూడా చాలా కీలకంగా మారుతుంది. వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికే అటు మొబైల్ ఫోన్స్ ను, వాళ్ళు వాడినటువంటి ల్యాప్టాప్లు, కంప్యూటర్లను కూడా పోలీసులు ఇప్పటికే స్వాధీనం చేసుకున్నారు. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్ కు కూడా పంపించారు. ఎప్పుడైతే తిరుపతిరావు, భుజంగరావు వీళ్ళిద్దరి ఫోన్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారో అందులో ఉన్నటువంటి వాట్సాప్ చాట్ ద్వారా ఏదైతే డిలీట్ చేసినటువంటి వాట్సాప్ చాట్ ను కూడా రిట్రీవ్ చేసిన తర్వాత వచ్చినటువంటి సమాచారం మేరకే మరికొంతమంది ఇన్స్పెక్టర్లను పిలిచి విచారిస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే దీంట్లో ఎవరెవరు భాగస్వాములుగా ఉన్నారు, ఎస్ఐబిలో గతంలో పనిచేసినటువంటి వాళ్ళు కానీ లేకపోతే టాస్క్ ఫోర్స్ లో పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నారంటే దీంట్లో అరెస్టుల సంఖ్య కూడా పెరిగేటటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. రోజా, ఈరోజు ఉదయం 8 గంటలకే డీసీపీ కూడా ఇక్కడికి చేరుకున్నారంటే నిన్న ఇన్స్పెక్టర్లు ఇచ్చినటువంటి సమాచారం చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒక కొత్త పాయింట్ కూడా రేజ్ చేశారు. కేవలం ఇప్పటి వరకు హైదరాబాద్ లో ఉన్నటువంటి ఎస్ఐబి కార్యాలయం కేంద్రంగానే ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని అనుకున్నాం, కానీ సిటీ శివారు ప్రాంతాల్లో కూడా సర్వర్ రూమ్లను ఏర్పాటు చేశారు. అంటే అక్కడ ఎందుకు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం వచ్చింది, అక్కడి నుంచి ఎవరెవరి ఫోన్లను ట్యాప్ చేశారు, అందులో కేవలం రాజకీయ నేతలు ఉన్నారా లేకపోతే వ్యాపారస్తులు, రియల్టర్లు కూడా ఉన్నారా అనే దానిపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి ఈ రోజు మాత్రం కంప్లీట్ గా విచారణ అదే దిశగా కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఆ సర్వర్ రూమ్ లో పనిచేసినటువంటి ఇన్స్పెక్టర్లనే పిలిచారు అంటే ముఖ్యంగా సిటీ శివారులో ఏర్పాటు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ సర్వర్ రూమ్ల పైన మూడో రోజు విచారణ కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. Roja.
Right, thank you Ravi.